Hi friends, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ menthula pulusu. ఈ menthula pulusu ఎండాకాలంలో వేసుకుని తింటే చాలా మంచిది, బాగా సలవ చేస్తుంది కూడా. నేను ఒకటిన్నర టీ స్పూన్లు మెంతులు వేసుకుని కొద్ది నీళ్ళు వేసుకుని నానబెట్టుకున్నాను. ఒక త్రీ ఫోర్ అవర్స్ నానబెట్టుకున్నాను నేను. అలాగే ఉల్లిపాయలు మూడు, టమాటాలు మూడు సపరేట్ సపరేట్గా పేస్ట్ చేసుకుని, అలాగే ఓ నాలుగు పచ్చిమిరకాయలు కోసుకుని పక్కన పెట్టుకున్నాను. అల్లం, వెల్లుల్లిపాయ, మిరియాలు, ధనియాలు, జీలకర్ర, సోపు అన్నీ కలిపి పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే నిమ్మకాయంత సైజులో చింతపండు తీసుకుని నీళ్ళు వేసుకుని నానబెట్టుకున్నాను. అది గిన్నె పెట్టుకొని ఒక త్రీ టీ స్పూన్లు నూనె వేసుకున్నాను. నూనె వెచ్చబడిన తర్వాత నేను మెంతులు నానబెట్టుకున్న మెంతులు ఇందులో నేను వాటర్ అంతా తీసి వేసుకోవాలండి. చూసారు కదా, నేను ఫోర్ అవర్స్ నానబెట్టుకున్నాను అనమాట. మనం టీ వడకెట్టుకుంటాం చూసారా, దాంట్లో వేసేసుకుని వడకెట్టుకున్న తర్వాత ఇందులో వేసేసుకోవచ్చు. అప్పుడు నీళ్ళన్నీ కూడా వాడిపోతాయి. నేను ఇందులో వేసుకుని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరకాయలు కూడా ఇందులో వేసేసుకున్నాను. ఇప్పుడు లైట్గా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు నేను ముందుగా పేస్ట్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ అది కూడా ఇందులో వేసుకొని కొంచెం ఫ్రై అయ్యే వరకు కూడా నేను అలా కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే మాడి పెట్టేస్తుంది. నేను కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత నేను మెంతులు అన్నది ఒక టూ అవర్స్ అయినా నానబెట్టుకోవచ్చు, బాగానే ఉంటుంది. లేదంటే మరుస ముందు రోజునే మన నైట్ నానబెట్టుకుని మరుసటి రోజు మనం పులుసు కూడా పెట్టుకోవచ్చు. అప్పుడు కూడా బాగా నానుతుంది. ఎక్కువసేపు నానినా సరే ఏం పర్లేదు, బాగానే ఉంటుంది. ఉల్లిపాయ పేస్ట్ అది వేగిన తర్వాత ఇప్పుడు టమాటా పేస్ట్ కూడా వేసుకుని అలా కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన మొత్తం ఫ్రై అయిన తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగా చేసుకున్నాను కదా, జీలకర్ర అవన్నీ కూడా, అది నేను ఒకటిన్నర టీ స్పూన్ వేసుకుని ఇది కూడా లైట్గా కొద్దిగా ఫ్రై అవ్వాలండి. ఒక రెండు నిమిషాలు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను కొద్దిగా కారం, అంటే ఒకటిన్నర టీ స్పూన్ కారం, కొద్దిగా పావు టీ స్పూన్ ఏమో పసుపు వేసుకున్నాను. వేసుకుని మళ్ళీ కలుపుకోవాలండి. ఒక్క రెండు సెకండ్స్ అలా కలుపుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను గరం మసాలా కూడా ఒక అర టీ స్పూన్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత లైట్గా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఇందులో ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసు కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. చూసుకుని వేసుకోవాలండి, మొత్తం ఎక్కువగా వేసేసుకుంటే బాగా పలచనైపోతుంది. చిక్కదనం చూసుకుని మనం వేసుకోవాలి చింతపండు పులుసు అన్నది. ఇవి నైటే నానబెట్టుకుని పొద్దున్న కూడా వండుకోవచ్చు. నేను మ్యాక్సిమం అలాగే వండుతాను. ఎప్పుడైనా అయితే మాత్రం ఒక త్రీ అవర్స్ అయినా సరే నానబెట్టి వండుతాను. అప్పుడప్పుడు అర్జెంట్ అంటే మాత్రం ఒక టూ అవర్స్ అయినా నానబెట్టుకోవాలండి, లేదంటే బాగోదు. మినిమం ఒక టూ అవర్స్ అయినా సరే నానబెట్టుకొని వండండి, చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీకు కనుక వీలు అవ్వకపోతే మనకి ఏమైనా కూరలు లేకపోయినా సరే సమయానికి కూర ఏమైనా కావాలనుకుంటే ఇలా మెంతులు నానబెట్టుకొని రాత్రులు పొద్దుటే వండేసుకున్నా సరే చాలా సింపుల్గా అయిపోతుంది. అలాగే నేను ఉప్పు కూడా టేస్ట్ తగ్గ వేసుకున్నానండి. చూసారు కదా, చిక్కదనంగా ఇలా ఉండాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు. చూసారు కదా, అయిపోయిందండి. కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను అంతే. ఇంకా స్టవ్ కట్టేసాను, ఇంకంతే అండి. చూసారు కదా, menthula pulusu చాలా ఆరోగ్యకరమైన menthula pulusu.
మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, చాలా సింపుల్ అండి, menthula pulusu రెడీ.